నాణ్యమైన ఆహార పదార్థాలు ప్రజలకు అందేలా చూడాల్సిన Jagityala జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు ముద్రనిద్రపోతున్నారు. భక్తులకు నాణ్యమైన ప్రసాదాలు అందించేలా తనిఖీలు చేసి లైసెన్సులు జారీ చేయాల్సిన బాధ్యతను వారు విస్మరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ప్రజల ఆరోగ్యాన్ని Jagityala జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు గాలికొదిలేస్తారనే విమర్శలు ఉన్నాయి.
సారంగపురం మండలంలోని దుబ్బరాజన్న క్షేత్రంలో శివరాత్రి సందర్భంగా భక్తులు సుమారు రెండు లక్షల మంది వరకు ఈ జాతరకు వస్తారు. ఈ ఫుడ్ సేఫ్టీ అధికారి లైసెన్స్ లేకుండా లడ్డూలు అమ్ముతున్నట్టు సమాచారం ఉంది కాబట్టి ఇలాంటి లడ్డూలను భక్తులకు అమ్ముతున్నారు. ఈ లడ్డూలు తిన్న వారికి ఏదైనా అస్వస్థతకు గురైతే దానికి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది? దీనిపై అధికారులు తనిఖీలు చేసి వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు మేము కోరుకుంటున్నాం.
Jagityala జిల్లా ఏర్పాటు కాకముందు ఉమ్మడి జిల్లాలోనే ఆహార తనిఖీ విభాగం ఉండేది. ఫుడ్ సేఫ్టీ తనిఖీకి ఒక విభాగం ఉండదు. సమాచారమే ప్రజలకు తెలిసేది కాదు. ఫుడ్ సేఫ్టీ తనిఖీ అధికారులు ఏనాడు ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన దాఖలాలు లేవని అంటున్నారు. Jagityala జిల్లా ఏర్పడిన తర్వాత ఆహార కల్తీ నిరోధక విభాగం ఏర్పాటైంది. అది నామమాత్రపు విధులకే పరిమితమైందని చెబుతున్నారు. కొందరు వ్యాపారులకు ఇటీవలే ఫుడ్ సేఫ్టీ లైసెన్సులు జారీ చేసి చేతులు దులుపుకున్నట్లు సమాచారం. Jagityala జిల్లా సారంగపూర్ మండలం పెమ్మండలో
స్వామివారి పార్వతీ పరమేశ్వరుల యొక్క
Jagityala జిల్లా సారంగపూర్ మండలం పెంబట్లలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ దుబ్బరాజేశ్వర స్వామి ఆలయానికి మహాశివరాత్రి సందర్భంగా జిల్లా నుంచి చుట్టుపక్కల జిల్లాల నుంచి సుమారు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు వచ్చారు. భక్తులకు ఆలయంలో విక్రయించే ప్రసాదాలను తనిఖీ చేసి నాణ్యమైన సరుకులతో వాటిని తయారు చేశారో లేదో ధృవీకరించాల్సి ఉంది. ప్రసాదాల నాణ్యతపై ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ జారీ చేయాల్సి ఉంది. కానీ ఫుడ్ సేఫ్టీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారని భక్తులు ఆరోపించారు.
సమర్పణ చేసినారు. అందరూ మన.
సారంగపూర్ మండలం దుబ్బరాజన పుణ్యక్షేత్రమైన శివరాత్రి సందర్భంగా రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది వస్తూ ఉంటారు భక్తులు. అయితే ఇక్కడ ఏంటంటే లడ్లు తయారు చేస్తున్నట్టు సమాచారం ఉన్నది. దీన్ని ఫుడ్ లైసెన్స్ లేకుండా, ఆ నాణ్యత లేకుండా దీన్ని తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ ప్రసాదం తింటే ప్రజలకు అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉంది. తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను. సారంగపూర్ మండలం దుబ్బరాజన పుణ్యక్షేత్రమైన శివరాత్రి సందర్భంగా రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది వస్తూ ఉంటారు భక్తులు. అయితే ఇక్కడ ఏంటంటే లడ్లు తయారు చేస్తున్నట్టు సమాచారం ఉన్నది. దీన్ని ఫుడ్ లైసెన్స్ లేకుండా, నాణ్యత లేకుండా దీన్ని తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ ప్రసాదం తింటే ప్రజలకు అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉంది. తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని కోరుచున్నాను.
మహోత్సవాన్ని పుర సమర్పణ చేసి
ఇక ఆలయాల వద్ద విక్రయించే తినుబండారాల నాణ్యతపైన పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబాలతో సహా ఆలయాలకు వచ్చే భక్తులకు నాణ్యమైన ప్రసాదాలు, తినుబండారాలు అందించేలా పరిశీలించవలసిన బాధ్యత ఫుడ్ సేఫ్టీ అధికారులపై ఉంది. భక్తులు ప్రజల నాణ్యత లేని ప్రసాదాలు, ఆహార పదార్థాలు తిని ఆసుపత్రుల పాలు కాకుండా కాపాడవలసిన బాధ్యత కలెక్టర్, సంబంధిత అధికారులపై ఉందని జనం అంటున్నారు.
వారి పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ మహోత్సవాన్ని పుర సమర్పణ చేసినారు. అందరూ మన.